మనోడు ఎవడో కష్టంలో ఉన్నాడు అని అనుకున్నప్పుడు వాళ్ళందరూ ఏకమైతా ఉన్నారు. ఒక హిందువు ఎందుకు ఏకం కాడు అట్లా? ఒక హిందువుకు కష్టం వస్తే 100 మంది హిందువులు చూసుకుంటూ అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. No Hindu will come and take care of a person who is in a difficult situation. ఎవడు రాడు. కారణం ఏంటిది? క్యాస్ట్. నీ కులము ఎవరికైనా సహాయం చేయాలనుకున్నప్పుడు, ఇప్పటికి కూడా మనం అదే నడుస్తుంటది. మనము వడ్డెర భవనం, పెరికే భవనం గిన్నె ఉంటుంది, రెడ్డి భవనం, ఇక మన మాదిగా అంబేద్కర్ భవనం. ఇక వీడు ఇళ్ళనే సహాయం చేయాలి, ఇళ్ళనే అన్ని చేయాలి. అవసరం ఉన్నోడు వేరేటోడు ఎవడైనా సరే పాపం వానికి మనిషిగా ఒక సహకారం అవసరం ఉన్నది అని అనుకున్నప్పుడు మనం ఇద్దామని అనుకోం. ఫిలాంథ్రపిక్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎట్లా పోతుంటాయి అని అంటే మన కులపోడు అప్లికేషన్ వస్తే మనం చేస్తాం. ఆడు మన కులం కాదా? నేను ఇప్పుడే భరత్కు మనకు 30వ తారీఖు నుంచి డేటా సైన్స్ ప్రోగ్రామ్ నడుస్తుంది. నెల్లూరు నుంచి ఒకడు, ఆ అమ్మాయికి తండ్రి లేడు, చాలా కష్టంలో ఉన్నది, ఆ అమ్మాయికి మీరు సీట్ ఇస్తే బాగుంటుంది, ఎగ్జామ్ రాసిండ్రు అనగానే జస్ట్ I showed. అయితే ఇప్పుడు జనరల్గా భరత్ ఇంతో అంతో ఇన్స్టిట్యూట్ పెట్టి పూలే అంబేద్కర్ గురించి తెలిసింది కాబట్టి అన్న ఏంటి వాళ్ళు అని అడగలే. జనరల్గా ఏం చేయాలి, ఏ ముట్లు వాళ్ళు ఏం క్యాస్ట్ అన్నా అని అడిగి ఉండాలి. అడిగి ఉంటే ఇది ట్రాక్లో ఉన్నట్టు లెక్క. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటుండంటే caste resists spread of civilization. మనం హరప్పా నాగరికత గురించి మాట్లాడుతున్నాం. సివిలైజేషన్ అంటే ఏంటంటే మనిషి ఒక అనాగరికమైనటువంటి స్థితి నుంచి ఆధునికత. ఆధునికత అంటే ఇవాళ ఉండే ఏ ఆధునికత అనే అర్థం లోపల కాదు. అంటే మనిషి ఉన్నతీకరించబడటం. అంటే ఒక యానిమల్ లాగా జీవించినటువంటి మనిషి, మనిషి సమూహం కోసం, సమూహపు యొక్క గౌరవం కోసం, సమూహపు యొక్క ఉన్నతి కోసం ఒకడికి ఒకడు సహకరించుకుంటూ బతికేటటువంటి ఒక సామాజిక స్థితి. సామాజిక, అంబేద్కర్ చెప్పండి సమాజమే లేదు ఇండియాలో అన్నాడు. భారతీయ సమాజం అనే పదాన్ని వాడకండి, అది రాలేదు కాబట్టి భారతీయ అసమాజములో అని రాయాలి మీరు ఎప్పుడన్నా రాసేటప్పుడు. ప్లీజ్ don't write భారతదేశంలో సమాజం ఉన్నది అని వాక్యం రాయకండి. అంబేద్కర్ లెక్క ప్రకారం భారతదేశం లోపల సమాజం లేదు, యాంటీ సోషల్ ఉన్నది, అసమాజపు లక్షణాలు ఉన్నాయి ఈ దేశం లోపల. అందుకని ఇక్కడ ఆయన ఏమంటుండంటే caste resist the spread of civilization అని అంటుండు. అంటే ఏంటిది ఈ సివిలైజేషన్ లోపల మనకు వేదిక్ టైం లోపల చూస్తే సివిలైజేషన్ కనపడదు. మనకు ఆర్య సివిలైజేషన్ అనరు.
హరప్పా సివిలైజేషన్ అని అంటాం. ఆడ సివిలైజ్డ్ లేదు, యానిమల్ ఫీడింగ్ ఉంది. మనుషులు జంతువుల్ని పట్టుకొని వాటిని మేతేసి పెంచి అడవికి పోయి వాడు కూడా ఒక జంతువులాగానే బతికి ఆకలైనప్పుడు దాన్ని కోసుకొని తినుడు ఇదంతా. మరి హరప్పకపోతే మంచి బట్టలు కట్టుకున్నాడు, మంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నాడు, డబుల్ స్టోర్ బిల్డింగ్స్ కట్టుకున్నాడు, ఎన్నెన్నో చేసిండు కదా. This is what civilization. అయితే భారతీయ సమాజం లోపల ఈ సివిలైజేషన్ అని ఉండ, సివిలైజేషన్కు వాళ్ళు వ్యతిరేకం కూడా అని అంటున్నాడు. ఇంకొక విషయం, caste and the non emergence of common culture. Hindu సమాజం లోపల అందరికీ ఈక్వల్ కల్చర్ ఉండదు. ఒక్కటే ముచ్చట చెప్తాను దీనికి ఉదాహరణ, ఇంకెక్కువ చెప్పను. మన తెలంగాణ లోపల చెట్ల కిందికి పోవుడు అంటారు. మీరు చూడండి, చెట్ల కిందికి పోవుడు లోపల ఈ కులపోళ్ళు అంతా అటుపోతారు, ఆ కులపోళ్ళు అంతా ఇటుపోతారు, ఇంకో కులపోళ్ళు అంతా ఇటుపోతారు. Indian culture is caste culture, Indian culture is not common culture. భారతదేశం లోపల మనుషులు అనబడేటటువంటి అందరికీ సంబంధించినటువంటి సంస్కృతి అంటూ ఏమీ ఉండదు, రైట్? భారతదేశం లోపల సంస్కృతి అని అంటే కుల సంస్కృతి మాత్రమే ఉంటుంది అని అన్నాడు. మూడో విషయం వచ్చేంటి, caste prevents expansion of Hindu religion అని అన్నాడు. ఇక ఇల్దానక నేను చెప్పినాను, క్రిస్టియానిటీ ఎక్కడో పుట్టింది, ప్రపంచం అంతా పోయింది. ఇస్లాం ఎక్కడో పుట్టింది, ప్రపంచం అంతా పోయింది. బుద్ధిజం ఇక్కడ పుట్టింది, ఇతర దేశాలకు పోయింది. ప్రపంచంలో చాలా మతాలు పుట్టినయి, అది పుట్టిన మతం నుంచి కొన్ని వేల కిలోమీటర్లు స్ప్రెడ్ అయింది. హిందూ రిలీజియన్ ఎందుకు కాలేదు? ఆఫ్ఘనిస్తాన్లో లేదు, పాకిస్తాన్లో లేదు, బంగ్లాదేశ్లో లేదు, నేపాల్లో లేదు. హిందూ మతం రోజు రోజు ఏమైతుంది? కురింపైతుంది. కారణం ఏంటిది? అది మనిషిని ప్రేమించదు. చిట్టిస్తుంది కదా. Okay okay, sorry. So ఇది ఎప్పటికీ ఎక్స్పాన్షన్ కాదు, కానీ ప్రపంచంలో అన్ని మతాలు ఎక్స్పాన్షన్ అవుతాయి. ఎక్స్పాన్షన్ కావడానికి కారణం ఏంటిదని అంటే, ప్రపంచంలో మిగతా మతాలన్నిటికీ మిషనరీ లక్షణం ఉన్నది, హిందూ మతానికి మిషనరీ క్యారెక్టర్ అనేటటువంటిది లేదు, రైట్? ఈ మిషనరీ క్యారెక్టర్ లేకపోవటం మూలంగా భారతదేశానికి సంబంధించినటువంటి హిందూ మతం అనేటటువంటిది ఎప్పటికీ కూడా ఇది విస్తృతి చెందదు, ఏమీ కాదు అని అన్నాను. ఇక చివరికి వచ్చేసి ఇక్కడ నేను చెప్తా, ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటూ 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 వచ్చి ఎవరెవరికైతే కులం పట్ల తప్పుడు అభిప్రాయాలు ఉన్నాయో వాటిని ఒకదానికొకటి ఒకదానికొకటి ఖండిస్తూ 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 చివరికి బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చి ఇల్లానక చెప్పినటువంటి విషయం. అంటే కాస్ట్ అంటే ఏంటిది? నల్లోడా, తెల్లోడా, పొట్టోడా, పొడుగోడా, what is caste?
కులానికి భౌతిక రూపం లేదు. కులం అని అంటే mind, caste is mind. Ambedkar ఏమంటాడు అని అంటే, if you turn in any direction there is a monster, the monster is caste. Unless you kill that monster there is no life for man. నువ్వు రాజకీయాల్లోకి పోయినా కులమే కనపడుతుంది, వ్యాపారంలోకి పోయినా కులమే కనపడుతుంది, విద్యలోకి పోయినా కులమే కనపడుతుంది. ఈ ప్రపంచంలో మనిషి జీవితంలో ఎన్ని పార్శ్వాలు ఉంటాయో ప్రతి పార్శ్వం లోపల కులమే ఉంటుంది. If you turn in any direction there is a monster, the monster is caste. Unless killing that monster there is no life for the man. ఆ కులం అనేటటువంటి దాన్ని సంపాలి. ఎట చంపాలి? కులం అంటే ఏంటిది అని అంటే అది నలుపు కాదు, తెలుపు కాదు, డబ్బు కాదు, ఇంకేది కాదు. కులం అనేది ఒక మానసిక భావన. ఏంటిది కాస్ట్? కాస్ట్ అనేటటువంటిది ఒక మానసిక భావన. దానికి రూపం లేదు, రంగు లేదు, డబ్బు లేదు, ఏది ఉండదు. కేవలం ఒక ఫీలింగ్ మాత్రమే. If you feel there is a caste, if you don't feel there is no caste. కానీ ఫీల్ కావటం కాకపోవటం అదేదో స్టోరీ ఉంటుంది. ఫలానా రాజు ప్రాణము సప్త సముద్రాల అవతల చిలకలో ఉంటుంది. ఈ కథలు చెప్పే వాళ్ళని ఏమంటారు? సప్త సముద్రాల అవతల చిలకల మాయల పక్కిరి చిలకలో ఆయన పానం ఉంటుంది. ఆ రాజును చంపాలని అంటే నువ్వు అక్కడికి పోయి ఆ చిలకను చంపితే ఈయన పానం పోతుంది అని. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడు అంటే, కులాన్ని చంపాలి అని అంటే నువ్వు రాజకీయాలు చేస్తే సావదు, నువ్వు బాగా డబ్బులు సంపాదిస్తే సావదు, నువ్వు ఇంకా ఏం చేసినా ఏం చేసినా కులాన్ని నువ్వు చంపలేవు. ఎందుకు అనంటే కులము ప్రాణం ఎక్కడున్నదో ఫస్ట్ నీకు తెలవాలి. అది మైండ్, అది ఒక మానసిక భావన. ఈ మానసిక భావన అనేటటువంటిది మంత్రంలో ఉంది. ఆ మంత్రము మతంలో ఉన్నది, ఆ మతము బ్రాహ్మడి చేతుల్లో ఉన్నది. కాబట్టి పెరియార్ లాగా బ్రాహ్మడు ఒక పాము కనిపిస్తే మొదట మీరు పామును వదిలేసేయండి, బ్రాహ్మణ్ణి చంపండి అన్నట్టుగా అంబేద్కర్ చెప్పకుండా, కులం అనేటటువంటిది మతంలో ఉంది, మతము మంత్రం లోపల ఉంది, మంత్రం బ్రాహ్మడి చేతుల్లో ఉన్నది. మనము మంత్రాన్ని చంపకపోతే కులాన్ని చంపలేము. మంత్రాన్ని చంపితే మతం చస్తుంది, మతం చచ్చిపోతే కులం చస్తుంది, కులం పోతే సమానత్వం వస్తుంది.